హలో అండి, ఎలా ఉన్నారు? ఓకే, ఈ వీడియోలో నేను కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం గురించి అయితే రఫ్గా కొన్ని పాయింట్స్, ఎగ్జామ్లో ఏ పాయింట్స్ నుంచి క్వశ్చన్స్ అడగొచ్చు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది మాత్రం కోల్బర్గ్. ఓకే, హార్వర్డ్ యూనివర్సిటీకి చెందినటువంటి కోల్బర్గ్. అయితే ఈయన నైతిక వికాస సిద్ధాంతాన్ని 3 స్థాయిలు 6 దశలుగా వర్గీకరించాడు. ఎన్ని? 3 స్థాయిలు 6 దశలు. ఒక్కొక్క స్థాయిలో రెండేసి దశలు అన్నమాట. ఒక్కొక్క స్థాయిలో రెండేసి దశలు. ఫస్ట్ ఆ స్థాయిలు ఏంటో చూద్దాం. ఫస్ట్ పూర్వ సాంప్రదాయక స్థాయి, సెకండ్ సాంప్రదాయక నైతిక స్థాయి, థర్డ్ వచ్చేసి ఉత్తర సాంప్రదాయక స్థాయి. Okay, clear? అయితే ఇక్కడ పూర్వ సాంప్రదాయక స్థాయి అనేది 4 నుండి 10 సంవత్సరాల వరకు ఉంటుంది. సాంప్రదాయక స్థాయి అనేది 11 నుండి 13 సంవత్సరాల వరకు ఉంటుంది. అదేవిధంగా ఉత్తర సాంప్రదాయక స్థాయి అనేది 13 సంవత్సరాలు ఆ పైన ఉంటుంది. Okay, clear? అయితే ఇప్పుడు ఒక్కొక్క స్థాయిలో 2 దశలు ఎలా ఉంటాయని చూద్దాం. పూర్వ సాంప్రదాయక స్థాయిలో 1, 2 దశలు ఉంటాయి. సాంప్రదాయక స్థాయిలో 3, 4 దశలు ఉంటాయి. ఉత్తర సాంప్రదాయక స్థాయిలో 5, 6 దశలు అనేవి ఉంటాయి. ఓకే, ఆర్డర్ అనేది ఇలా ఉంటుంది: 1, 2, 3, 4, 5, 6 ఇలా ఉంటుంది. ఓకే, ఫస్ట్ పూర్వ సాంప్రదాయక స్థాయిలో ఫస్ట్ దశ ఏంటో చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ దశ ఏంటంటే దానిలో పిల్లవాడు ఎలా ఉంటాడంటే శిక్షని తప్పించుకోవడానికి నైతికతను ప్రదర్శిస్తాడు. అంటే ఏంటి? ఈ పని చేస్తే అమ్మ నన్ను కొడుతుంది కాబట్టి నేను ఈ పని చేయను. హోంవర్క్ చేయకపోతే సార్ నన్ను తిడతారు కాబట్టి నేను హోంవర్క్ చేస్తాను. ఇలా శిక్ష నుంచి తప్పించుకోవడానికి తన యొక్క నైతికతని ప్రదర్శిస్తాడు. సెకండ్ వచ్చేసి రెండవ దశ. రెండవ దశ వచ్చేసి మంచి కాదు. రెండవ దశ వచ్చేసి బహుమతులను ఆర్జించే దశ, తన స్వంత లాభం చూసుకునే దశ అన్నమాట రెండవ దశ. అంటే ఏంటి? నువ్వు నాకు చాక్లెట్ ఇస్తే నేను నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు నాకు పెన్ ఇస్తే నేను నీకు పెన్సిల్ ఇస్తాను. ఇలా స్వంత లాభం చూసుకుంటాడు, లేదా గిఫ్ట్స్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తాడు ఈ రెండవ దశలో. ఇది పూర్వ సాంప్రదాయక స్థాయి. నెక్స్ట్ సాంప్రదాయక స్థాయికి వెళ్ళిపోదాం. దీనిలో మూడవ దశ మనం ఇందాక చెప్పుకున్నాం కదా, పూర్వ సాంప్రదాయకలో 1, 2, సాంప్రదాయకలో 3, 4, ఉత్తర సాంప్రదాయకలో 5, 6 చెప్పుకున్నాం కదా. ఇప్పుడు సాంప్రదాయక స్థాయిలో మూడవది ఏంటి? మంచి బాలుడు అనిపించుకునే దశ, లేదంటే సమాజ తిరస్కరణను ఎదుర్కోకుండా ఉండడం కోసం నైతికతను ప్రదర్శించే దశ. అంటే ఏంటి? నేను ఈ పని చేస్తే అందరూ నన్ను మంచి బాలుడు అనుకుంటారు, నేను ఈ విధంగా చేస్తే, నేను ఈ పని చేస్తే అందరూ ఎవరు నాతో మాట్లాడరేమో అన్నట్టుగా ఈ విధంగా ఆలోచించే దశ ఈ మూడవ దశ. నెక్స్ట్ నాలుగవ దశ వచ్చేసి ఏంటంటే అతను సమాజంలో ఉన్నటువంటి రూల్స్, నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి అనుకుంటాడు. ఖచ్చితంగా సమాజంలో ఉన్న రూల్స్ పాటించాలి అనుకుంటాడు. స్కూల్కి ఫుల్ యూనిఫామ్లో వెళ్ళాలి, ఇది రూల్, నేను ఈ విధంగా ఫుల్ యూనిఫామ్లోనే వెళ్తాను, ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయరాదు కాబట్టి నేను పడేయను అన్నట్టుగా ఈ విధంగా నిబంధనలు ఖచ్చితంగా పాటించాలనుకుంటాడు. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి ఏంటి, థర్డ్ స్థాయి వచ్చేసి ఏంటి, ఉత్తర సాంప్రదాయక స్థాయి. దానిలో ఉన్న రెండు దశలు ఏంటి, ఐదవ దశ, ఆరవ దశ. ఐదవ దశ వచ్చేసి ఏంటంటే సమాజం యొక్క శ్రేయస్సు, తన సమాజం యొక్క సంక్షేమం, మానవ హక్కుల గురించి ఆలోచించే దశ. అంటే ఏంటి, సమాజంకి మంచి జరుగుతుంది అంటే తన యొక్క నైతిక ప్రమాణాలను కూడా మార్చుకోవాలి అని అనుకునే దశ అన్నమాట ఈ ఐదవ దశ. నెక్స్ట్ ఆరవ దశ వచ్చి ఏంటంటే ఇవన్నీ కాకుండా తన యొక్క స్వంత అంతరాత్మకు మాత్రమే ప్రాధాన్యం ఇచ్చుకునే దశ. ఎవరు ఏమనుకున్నా ఏం చేసినా తన అంతరాత్మ మాత్రం తన గురించి బ్యాడ్గా అనుకోవద్దు. తను ఏం చేస్తున్నాడో తన అంతరాత్మకి తెలుస్తుంది కదా. ఆ విధంగా తన అంతరాత్మకి ఇంపార్టెన్స్ ఇచ్చుకునే దశ ఈ ఆరవ దశ. ఓకే, అంతరాత్మకి మాత్రం మోసం చేసుకోవద్దు అనేది ఈ దశ అన్నమాట. ఓకే, ఇవి 3 స్థాయిలు 6 దశలు కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలోనివి. ఓకే, అదేవిధంగా కోల్బర్గ్ రచించినటువంటి గ్రంథాలు వచ్చేసి the philosophy of moral development, next వచ్చేసి the psychology of moral development, third వచ్చేసి the measurement of moral judgement. చూసారా కామన్గా ఏముందో, మోరల్ మోరల్ మోరల్. సో ఎగ్జామ్లో ఏవైనా గ్రంథాల్లో మోరల్ అని కనిపిస్తే కోల్బర్గ్ అని పెట్టేసేయండి. ఓకే, ఈ టాపిక్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇదిగోండి రఫ్గా ఇంత వర్క్ చేశాను నేను మీకు అర్థవంతంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. సో అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.